వేసుడే తప్పు బాయ్.
కాదు, గడ్డం తీసేస్తా, గడ్డం తీసేస్తా.
గడ్డం గడ్డం తిప్పినా.
ఇంకోటి ఇంకోటి.
గెలుతలేరు. దోమ వస్తుంది నీ గుండును చూసి. మనిషి నేను చెప్తూ, మనిషి నేను చెప్తూ.
తలగకుండా కొట్టుర్రి, తలగకుండా కొట్టుర్రి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
Welcome back to Pareshan boys 1. ఇవాళ వచ్చేసి ఏంటంటే యాక్చువల్లీ టీం అంతా ఎందుకు అంటే 20 బాయ్స్ రోడ్ షో మళ్ళీ స్టార్ట్ చేసినాం. అంటే ఆ పాత ఛానల్లో ఎట్లయితే ఎంటర్టైన్మెంట్ చేసినామో అవి సేమ్ మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాం. అండ్ ఇవాళ వచ్చేసి ఏంటంటే పోకముందే బబ్బు ఐడియా ఇచ్చిండు. బాహుబలిలో నిజంగా కట్టప్ప ఉంటారు కదా, సో వాళ్ళ ఫ్యాన్స్ అసలు నువ్వేంది కట్టప్ప ఏడికెళ్ళి వచ్చినావు రా నువ్వు కట్టప్ప అని చెప్పి వచ్చుడే కట్టప్ప మీద కొంచెం లచ్చు మీద ప్రాంక్ చేస్తారు. మీరు మాట్లాడుర్రి, ఈడ ఒకరు వచ్చిర్రు కట్టప్ప ఫ్యాన్స్ అని చెప్పి ఏమో అయిందంట, వాళ్ళు ఏమో బాధపడ్డారంట అని చెప్పి ఇక్కడ రమ్మని చెప్పు. సరే నేను ఉండా. ఇమ్రాన్ భాయ్ అంటే ఆయన నాకు తెలియదు అది అని. అండ్ మన లట్టంగు లో గాడ్ గివ్ మీ మనీ తెలుసుగా అన్ననే, అప్పుడు ఆ ఛానల్లో ఉండే, ఇప్పుడు గడ్డం పెంచితే నేనే గుర్తుపట్టాలి. అండ్ మన అన్న చేస్తాడు, ఖాళీ చూడండి. నువ్వు ఫోన్ చేయి. నేను ఇమ్రాన్ అంటే ఇమ్రాన్ తెలియదు నాకు, ఓవర్ ఇమ్రాన్ అది ఇది అని
చేస్తావు. ఇప్పుడు ఏం చచ్చిపోతాడు.
హలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు
కొట్టుడు గిట్టులు పెట్టకుర్రా నేను.
హలో, అరే ఆ కట్టప్ప బట్టలు వేసుకొని ఆ రోడ్డు మీద ఎందుకు తిరుగుతున్నావు? వాళ్ళ ఫ్యాన్స్ వచ్చిర్రు.
ఏమైంది?
వాళ్ళు నువ్వు ఏమేమో ఎక్స్ట్రా చేస్తున్నావు వీడియోలలో బట్టలు వేసుకొని చెప్పి వాళ్ళు బాధపడుతురు.
బాధపడుతుర్రు వాళ్ళు. నువ్వేం భయపడకు,
నువ్వైతే రాళ్ళు మాట్లాడిపోతారు, ఏం చేస్తారు?
రమ్మని రమ్మని మాట్లాడదాం.
ఖాళీ మాట్లాడి వెళ్ళిపోతాం అంతే.
ఏం లేదు, కలిసి పోదాం దా. నువ్వైతే ఫస్ట్ రానా.
సరే నువ్వు అయితే రా,
మాట్లాడదాం ఖాళీ, నువ్వు రా.
ఫస్ట్ నువ్వు రాను, ఇక్కడికి రాను. నాడు
స్కూల్ పక్క. హలో
భయపడతాడు. అరే అన్నా, కొట్టుడు గిట్టుడు వద్దు.
అట్లా ఎట్లా చేస్తాడు రా కట్టప్ప? మనం ఫ్యాన్స్ పెట్టుకొని ఆయన ఎట్లా చేస్తాడు అట్లా?
జై కట్టప్ప అన్నారు. వస్తుండు అన్న, ఎవ్వరు ఉండరు, నేను మాట్లాడుతాను.
నమ్మకరు kattapa fans అంటాను.
ఎవరు?
ఇగో ఈయన.
ఏందన్నా ఏం వేషం వేస్తున్నావు? కట్టప్ప అన్న. ఏ కట్టప్ప?
బాహుబలి కట్టప్ప.
కట్టప్ప వేషం వేస్తే బలాత్కార అవుతావు. కట్టప్ప ఫ్యాన్సీడా.
ఇదేందా ఇదే? ఇది నేను చూడలే.
ఎవరు ఎవరు ఎప్పిస్తారు నీకు?
అరే అన్న ఇమ్రాన్ అన్న.
ఇమ్రాన్ అన్న, ఇమ్రాన్ అన్న, ఇమ్రాన్ అన్న మనకు జాంతానాయ్.
తప్పు చేస్తే అడుగుండా అన్న.
ఏం తప్పు?
ఏం
నువ్వు వేషం వేసుడే తప్పు బాయ్.
కాదు, గడ్డం తీసేస్తా, కాదు, గడ్డం తీసేస్తా. కట్టప్ప వేషం వేస్తా అంటే
అన్న జర సైడ్కి రా, నువ్వు రోడ్డు మీద కాదు.
అర్థమైందా?
మాట్లాడుతా.
ఏంటి తెలుసా సత్యరాజు ఉన్నా?
ఫస్ట్ సైడ్ కి తీసుకు.
సత్యరాజు యాక్టింగ్ అది ఉంటుందా, దానికి ప్రెసిడెంట్ ఈయన, ఆ ఫ్యాన్స్ కి ప్రెసిడెంట్ ఈయన.
ఇంకోసారి
చెప్పు చెప్పు.
ఇలా మాట్లాడుతుంటే అట్లెందుకు చూస్తున్నావు? అన్న మాట్లాడుతున్నా భయ్యా,
ఫ్యాన్స్ కి ప్రెసిడెంట్ ఈయన. ఆయన యాక్టింగ్ చేసిండా? అంత మంచి యాక్టింగ్ చేసినా నువ్వు కాపీ చేసినందుకు వీళ్ళు ఇప్పుడు వచ్చారు.
అవ్వ అన్న, నేను ఏమైనా తప్పు చేస్తే అనాలి
తప్పే చేసినావు.
అంటే ఏమన్నా
తప్పే చేసినావు. నేను మాట్లాడేటప్పుడు గంగు
చేసినావని.
గంగు గింగు కాదు, అట్లెట్లా చేస్తావు బాయ్ నువ్వు?
ఏమైతుంది నీకు? మళ్ళీ ఏంది నువ్వు గంగు గంగు అని సపోర్ట్ చేస్తున్నావు?
ఈడ మాట్లాడుతుంది కదా, దిమాగ్ లేదు మాట్లాడి.
ఏం మాట్లాడుతున్నావు? గంగు నీకు ఏమైనా ఇదా?
గంగు వేయలే కదా క్యారెక్టర్ నువ్వు చేసినావు అది.
బ్రో
గడ్డం గిడ్డం తిప్పించి ఏమనుకుంటున్నావు? గడ్డం గిడ్డం తిప్పిదామా?
ఇంకోటి ఇంకోటి
మాట్లాడు, చేవేటి మాట్లాడు.
రా, రా,
చేవేటి మాట్లాడు.
చెప్పనా?
దాదా మాట్లాడుతున్నావు ఇట్లా ఛాతి, దాదా మాట్లాడుతున్నావు ఇట్లా ఛాతి.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేకపోద్దురా ప్లీజ్, చిన్నపిల్లలరా మీరు.
అరే అన్నా, నేనేం తప్పు చేస్తానన్నా?
అరే తప్పు తప్పు అంటావే, దమాకునా నీకు? తప్పు అంటావు మళ్ళా.
ఎందుకు
గుడ్డెందుకు చేసుకున్నావు? ఇదే ఎందుకు పెట్టినావు?
అరే అన్న, యాక్టర్ అన్నప్పుడు చేస్తాను.
నాకు ఒక్క సమాధానం చెప్పు.
చెప్పనా?
ఇది తీసినావు, ఇది ఎందుకు పెట్టినావు?
అంటే అది
తప్పది, ఇన్సల్ట్ చేసినావు నువ్వు.
ఇప్పుడు ఏం చేయాలి నేను? ఇప్పుడు ఏం చేయాలి నేను?
ఏయ్!
అరే
చేతులు కట్టు, చేతులు కట్టు, చేతులు కట్టు.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
చేతులు కట్టు.
అరే అన్న, ఒక్కరు మాట్లాడు, సమాధానం చెప్తా. ఒక్కరు మాట్లాడు.
ఆ, చెప్పు. చేతులు కట్టు, చేతులు కట్టు.
చెప్పనా? చెప్పు. ఏంది చెప్పు.
ఏందా?
చెప్పు.
ఏందా?
అదే ఏంది చెప్ప అంటున్నా.
ఏందేంది? ఇంకోసారి వేషాలు వేయకు.
ఆయన
తలకాయ ఊపొద్దు, తలకాయ కరెక్ట్ ఉండాలి.
ఆయన నిన్ను అడగడానికి వచ్చిండు, ఎందుకు ఆ క్యారెక్టర్ వేసి ఆ క్యారెక్టర్ ఇన్సల్ట్ చేస్తున్నావు అని వచ్చిండు.
ఒక్క నిమిషం ఆగన్నా, నేనేం తప్పు చేసా భయపడతాను.
మళ్ళా తప్పు అంటావు.
నువ్వు పెద్ద మాట
అన్నున్నాడని ఆగుతున్నా, కొట్టి చంపేస్తుండే. పెద్ద మనిషి మాట్లాడుతుండు.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
మంచిగా మాట్లాడానా?
నేను ఒకటి సీరియస్ గా చెప్తున్నా బాబు. పేరు నీ పేరు మళ్ళా కట్టప్ప అంట, మళ్ళా కట్టప్ప అంట, కట్టప్ప అంటే గడ్డం తీసేసి మొత్తం
కట్టప్పనే.
జీవితంలో ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు.
తప్ప ఉండవు ఇక నువ్వు.
చేసేస్తాం, ఏమన్నా
కట్ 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 చేసేస్తాం, కట్ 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 చేసేస్తాం.
మా ముంగడ వెస్టర్న్ చేస్తే నీ బొక్కలు చూర చేస్తాం, కొడతాం, తిడతాం.
ఇగో అన్న, ఒకటి చెప్తాను.
చేయి చేయి కిందికి.
ఒకటి
చేతులు కట్టు, చేతులు కట్టు, చేతులు కట్టు.
నేను యాక్టర్ అన్నప్పుడు ఏదైనా చేస్తాను.
ఏ యాక్టరు?
యూట్యూబ్ లో ఎంతో మంది ఉన్నారే కళాకారులు, కళాకారులు. కట్ట పేషం వేసే నువ్వు నరకం అనుభవిస్తున్నావు ఇప్పుడు.
ఆయన నీతో మాట్లాడనీకి వచ్చిండు, మాట్లాడు.
గెలుస్తలేరు. దోమ దోమ వస్తుంది నీ గుండును చూసి, దోమ వస్తుంది నీ గుండును చూసి.
గుండు కొట్టుకొని కట్టప్ప అయిపోయినా.
ఎవరు ఫోన్ చేస్తున్నారు? ఎవరు చేస్తున్నారు?
ఎవరికి చేస్తున్నావు?
ఇమ్రాన్ ఇమ్రాన్ ఎవరు?
ఫోన్ చేస్తా.
ఎవరు? ఇప్పుడు మాట్లాడాలి.
ఎవరు భయపడతలే.
కట్ట పేష వేసినావు కదా, ఇంకోసారి వేసినావు అనుకో ఏడు కాడికి కోసేస్తాం.
ఏంటిది మాకేంటిది అంటున్నాను.
మీరు జోకులు వేసుకోవడానికి నవ్వుకోవడానికి నాలాంటి వాడు కావాలి, అంతేగా. నవ్వుకోండి.
ఎవరు చెప్పిరు? ఎవరు చెప్పించిరు?
అన్న వచ్చిండు, వచ్చిండు అన్నతో మాట్లాడు.
ఎవరైనా
మాట్లాడు. మా అన్న ఇమ్రాన్ అన్న.
అన్నయ్యొచ్చినాడు, ఎలుగుర ఎనెలు తెచ్చినాడు, అన్నయ్యొచ్చినాడు.
అరే చూడనా, ఇగో వచ్చిండు కట్టప్ప గురించి అది మాట్లాడి మాట్లాడా.
బయట నుంచి వచ్చిన. ఏం లేదన్న, కట్టపేషం వేస్తే మనకు మీ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నారు, నాకు జర అట్ట అయిపోయింది.
ఎవరికి ఏమైంది? దేనికి అటైతే ఇప్పుడు ఏం కొడతారా అన్న?
కొట్టనీకి వచ్చినా మా అన్న మాట్లాడనీకి వచ్చినా.
అరే కొడతానే ఉన్నారు చెయ్యి మీద.
ఎవరు కొట్టిర్రు?
ఇప్పుడు ఎందుకన్నా ఇప్పుడు మనకేం లోటుందా తల్వార్? మనకేం లోటుందా తల్వార్?
కాదు, ఒక్కరున్నప్పుడు మీరు ఎట్లా చేసిరా? మరి అన్న వచ్చినప్పుడు
అంటే ఇప్పుడు మేము మనుకుతున్నామా ఇట్లా?
మరి మేము ఇప్పటిదాకా కొనికినామా?
మనుకుతున్నామా ఇట్లా?
మరి మేము ఇప్పటిదాకా కొనికినామా?
అంటే అబ్బాయి బడే షేకులు ఉన్నాయి నీ దగ్గర.
Thanks lot అండి.
అన్నా, పెద్ద మనిషి నేను చెప్తూ, మనిషి నేను చెప్తూ.
చేతులు ఎందుకు లేపుతున్నారు?
చేతులు లేవండి.
ఆ?
మంచిగా
అలా బాధ అనిపించి అవుతుందన్న.
తలగకుండా కొట్టుర్రి, తలగకుండా కొట్టుర్రి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
బాధ అనిపిస్తుంది అన్న.
సారీ, కొట్టకుర్రి.
ఓకే బేబీ, నువ్వు ఎలా అంటే అలా.
సారీ చెప్పు, వదిలేసాం.
అన్న ఇప్పుడు నెక్స్ట్ టైం తలవారు తీసుకొని నేర్చుకుంటా.
తలగకుండా కొట్టుమన్నావా?
ఇలా అయితే నాకు కుదరదు, నేను ఏడుస్తా.
ఆడ కాళ్ళ చూడు.
బరాబిరా నాకు కాదు.
నాకు ఎట్లుండాలా? నాకు ఎట్లుండాలా? నాకు ఎట్లుండాలా? నేను ఏడిచినా ఇంకా
భరించాలా అన్నారు. ఏం చేసినా భరించాలా.
మళ్ళీ నేను భరించాలే.
అరే పోలీస్ ఎట్లా చేసినాం?
ఫ్రాంక్ అంటే యుద్ధం గురించి చేస్తారా? ఇంతమంది వచ్చి చేస్తారా? నిజమే అనుకున్నా.
అట్లుంటది నాతో మరి.
మనసున్న మనిషికి సుఖము లేదా?